Nursing చదువుతున్న వారికి జపాన్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ జిల్లా అధికారి కొండ సంజీవరావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు నావిస్ హెచ్ఆర్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం చదువుకున్న యువతీ యువకుల కోసం జపాన్లో ఉద్యోగ అవకాశం కల్పించడం కోసము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఏఎన్ఎం, జిఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్ చదివిన ఆసక్తి గల యువతీ యువకుల నుంచి దరఖాస్తు ఆహ్వానించడం జరిగింది. దీనికి గాను జపాన్లో two months training, Japan language సంబంధించి టూ మంత్స్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని ఫీజు వచ్చేసి మూడు లక్షల యాభై వేలు ఉంటుంది. క్యాండిడేట్ కంట్రిబ్యూషన్ ఇరవై ఐదు వేలు ఉంటుంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ తరపున ఇరవై ఐదు వేల రూపాయలు, రిజిస్ట్రేషన్ ఫీజు యాభై వేల రూపాయలు చేయడం జరుగుతుంది. తర్వాత మూడు లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కల్పించడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు B S C nursing and or A N M or G N M చదువుకుని పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉన్న యువతీ యువకులు ఎవరైనా దీనికి ఎలిజిబుల్ ఉన్నారు. ఆసక్తి గల యువకులు ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాల కోసము ఆ, ఓకే.